పొలానికి వెళ్లి కూరగాయలు తీసుకొచ్చిన శారద దిగులుపడి కూర్చుంటుంది. ప్రసాద్ కూడా ఎందుకో బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి anamika వస్తుంది.
అయ్యో అత్తయ్యా, వచ్చి ఎంతసేపయింది? నేను మిమ్మల్ని గమనించనే లేదు. నేను వంటగదిలోనే ఉండిపోయాను. తినడానికేమైనా తీసుకురానా అత్తయ్యా?
ఇంకేం తినమంటావమ్మా? ఒకసారి ఆకాశం వైపు చూసావా?
ఏమైంది? ఎందుకలా చెప్తున్నారత్తయ్యా?
ఆకాశం అంతా మబ్బులే. వర్షాకాలం వచ్చేసిందిగా, ఇక రోజూ వర్షాలు పడతానే ఉంటాయి.
పంట పొలాలకు ఇబ్బందవుతుందని బాధపడుతున్నారా మావయ్య? ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తుంది కదా.
నష్టపరిహారాల గురించి తరువాత. ఇక మన ఇల్లే కూలిపోతే అప్పుడేంటి పరిస్థితి? ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు.
ఏంటత్తయ్యా మీరనేది? మనిల్లు కూలిపోవడమేంటి?
అమ్మా anamika, నీకు తెలీదు కదూ, అప్పుడోసారి భారీ వర్షాలకి వరదలొచ్చాయమ్మా. ఆ వరదల వల్ల చాలా కష్టం అయిపోయిందంటే నమ్ము. అసలే మంది లోతట్టు ప్రాంతంగా మన ఊర్లో చాలా ఇల్లు కుప్పకూలిపోయినాయి. ఆ సమయంలో ఊరుదిలి అందరూ వలసెళ్ళిపోయారు.
మళ్ళీ ఇప్పుడు అలాంటి వర్షాలే పడతాయని అందరూ అనుకుంటున్నారు. ఈసారి కూడా మనం వలస వెళ్ళిపోవాల్సి వస్తుందేమోనని భయంగా ఉంది.
మన ఇల్లు గట్టి చాలా ఏళ్ళయింది. వరదల వల్ల మన ఇల్లు మునిగిపోతుందేమోనని, కుప్పకూలిపోతుందేమోనని ఇప్పుడు మీ అత్తయ్య భయపడుతుందమ్మా. అలా ప్రసాద్ అంటూ ఉండగా అక్కడికి రమేష్ వస్తాడు. రమేష్ వస్తూ వస్తూనే చాలా కంగారుగా వస్తాడు. అమ్మా, ఇప్పుడే తుఫాన్ హెచ్చరికలు జారీ చేశారు. మన ప్రాంతంలో ఉండేవారు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారమ్మా.
ఓరి నాయనో దేవుడా, నేననుకున్నట్టే జరుగుతుంది. మమ్మల్ని కాపాడు తండ్రి. మేమేం పాపం చేశామయ్యా, కాపాడు తండ్రి.
అత్తయ్య చేసే హడావిడి మనం తట్టుకోలేమమ్మా. నాకే గనక శక్తులుండుంటే ఆకాశంలో ఆ మేఘాల్ని మాయం చేసేసి మీ అత్తగారి బారి నుంచి తప్పించుకునేవాణ్ణి.
నన్ను చూస్తే వేళాకోళంగా ఉందా మీకు? ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటారా?
అత్తయ్యా, అలా కంగారు పడకండి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. మనమలా ఆలోచిద్దాం. ఆ వరదల నుండి తప్పించుకునే మార్గం ఏమైనా ఉందేమో చూడండి.
నాకొక ఆలోచన వచ్చింది. మనం వరదలొచ్చినప్పుడు మేడపైకి వెళ్ళిపోతే సరిపోతుంది కదా.
ఒరే మొద్దు, మనది లోతట్టు ప్రాంతంరా. వరదలొచ్చాయంటే మనిల్లు ఖచ్చితంగా నీళ్లలో మునిగిపోతుంది. మనం ఏదో ఒకటి చెయ్యాలి. అలా మేడపైకి వెళ్ళటం కాదు.
అయితే ఓ పని చేద్దాం, వరద నీటిని తోడి కాస్త దూరంగా పోసేద్దాం. అప్పుడు వరద నీటి భయం మనకు ఉండదు కదా.
ఇది మరీ బావుంది. ఒక్కసారిగా వరద ప్రవాహం ఎక్కువైతే ఇక అంతే సంగతి. ఆ ప్రవాహంలో మనం కొట్టుకుపోవటం ఖాయం. మీ మట్టి బుర్రలకు ఇంతకన్నా మంచి ఆలోచనలు తట్టటం లేదా? అమ్మా anamika, నువ్వేమైనా ఆలోచించావా?
అత్తయ్యా, ప్రస్తుతానికి మనం కాసేపు దాని గురించి ఆలోచించకుండా ఉందాం. అందరికీ భోజనం వడ్డిస్తాను, తిందాం రండి.
అంటూ anamika అందరికీ భోజనం వడ్డిస్తుంది. ప్రసాదు రమేషు అయితే ఆవురావురమంటూ తింటూ ఉంటారు. శారద మాత్రం కాస్త దిగులుగానే ఉంటుంది. తన భర్తను చూసి,
తినండి తినండి, రేపటి నుండి సరిగ్గా తింటామో తినమో, మన పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో.
ఇదిగో anamika, ఈ రోజు కూరలైతే చాలా అద్భుతంగా ఉన్నాయమ్మా. రాత్రికి కూర కాస్త తీసిపెట్టు, రేపు కూడా తినొచ్చు.
ఈ రోజుకైతే పర్వాలేదు, ఇక రేపటి పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో. ఇదివరకు మీకోసం కూరలు తీసి పెడితే ఏం చేశారు మీరు? ఆ పాత్రపై ఏమీ ఉంచకుండా వదిలేశారు. ఈగలన్నీ ముసిరాయి, ఆ కూర మొత్తం పాడైపోయింది.
సరేలేవే, ఈసారి ఈ కూరలోకి ఏమీ కాకుండా దానిపై కంచం ఉంచుతానులే. అలా ప్రసాదు శారద మాట్లాడుకుంటూ ఉండగా anamika కి ఒక చక్కటి ఆలోచన వస్తుంది.
అత్తయ్య అత్తయ్య, నాకిప్పుడే ఒక చక్కని ఆలోచన వచ్చింది. ఇక మనల్ని వరదలు, వర్షాలు, భూకంపాలు కూడా ఏం చేయలేవు.
ఏంటమ్మా, నీకేమైనా శక్తులొచ్చాయా?
అబ్బా, అది కాదు మావయ్యా, నా ఆలోచన వింటే మీరు కూడా మెచ్చుకుంటారు.
ముందైతే ఆ ఆలోచనేంటో చెప్పమ్మా, అది మెచ్చుకునేదా కాదా అనేది నేను చెప్తాను.
అదేంటంటే అత్తయ్యా, మనం ఒక అండర్ గ్రౌండ్ ఇంటిని కట్టుకుందాం. దానివల్ల మనకెప్పటికీ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఎండల నుండి, వర్షం నుండి, వరదల నుండి, అంతెందుకు భూకంపాల నుండి కూడా మనల్ని ఆ అండర్ గ్రౌండ్ ఇల్లు కాపాడుతుంది.
ఇప్పటికిప్పుడు అండర్ గ్రౌండ్ ఇల్లు అంటే ఎలా కట్టుకోగలం చెప్పు? నువ్వు చెప్పింది బానే ఉంది, కానీ ఒక్క రోజులో అది సాధ్యమయ్యే పని కాదు కదా.
సాధ్యమవుతుందత్తయ్యా, మనం నలుగురం కలిస్తే వెంటనే అండర్ గ్రౌండ్ ఇంటిని ఏర్పాటు చేసుకోవచ్చు. మరో 2 రోజుల్లో తుఫాను మొదలవుతుందని తెలిసింది కదా. ఆలోపు మనం అండర్ గ్రౌండ్ ఇంట్లోకి వెళ్ళిపోదాం. అలా చేస్తే మనం వలస వెళ్లాల్సిన పనుండదు, ఇక్కడే ఉండొచ్చు. వరదలు తగ్గాక మన ఇంట్లోనే హాయిగా బ్రతకొచ్చు.
అబ్బబ్బబ్బా, సూపర్ ఐడియా అమ్మా, కత్తిలాంటి ఆలోచన. నా కోడలు నిజంగా చాలా తెలివైంది. ఇప్పుడు చూడు మన సమస్యల్ని ఎలా చిటికిలో మాయం చేసేసిందో
ఇది చిటికలో అయిపోయే వ్యవహారం కాదు, అందరూ కష్టపడితేనే సాధ్యమవుతుంది
అంటూ శారద అనటంతో ఇక కుటుంబం అంతా కలిసి అండర్ గ్రౌండ్ ఇంటిని ఏర్పాటు చేసుకునే పనిలో పడతారు. anamika శారదలు పలుగుపారా పట్టి మట్టిని తీసేస్తూ ఉంటారు. మరోవైపు రమేష్ ప్రసాదులు ఆ మట్టిని పక్కకు పడేస్తూ ఉంటారు. అలా కుటుంబం అంతా కలిసి మట్టిని తీస్తూ ఉండగా అక్కడికి ఆ ఊరి సర్పంచ్ రంగయ్య వస్తాడు. ఏంటమ్మా, ఏంటి మీరు చేస్తున్న పని? ఇలా చేస్తే ఎలా? ఎవరైనా చనిపోతేనే అలా చేస్తాం. మీరిలా చేయటం ఊరికే అరిష్టం. వెంటనే ఈ పని మానుకోండి, లేకుంటే పంచాయతీ పెట్టించి మీకు శిక్ష పడేలా చేస్తాను.
ఇదిగో రంగయ్య, నువ్వు మా ఇంటికొచ్చి అరుస్తున్నావేంటి? ఇది మా ఇల్లు, మా ఇంటి ఆవరణలో మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం. అడిగే హక్కు నీకు లేదు. అవతల వర్షం పడేలాగుంది, వెళ్ళి నీ పొలాన్ని నీ ఇంటిని కాపాడుకో.
చూడు శారదమ్మా, ఇలా మర్యాద లేకుండా మాట్లాడుకో. నేను చెప్పేది నీ మంచి కోసమే. ఈ ఊరి మంచి గురించి ఆలోచిస్తే నువ్వు ఇలా చెయ్యో. వెంటనే ఈ పని మానుకో, లేకపోతే ఊరి వాళ్ళంతా ఇక్కడికి రప్పిస్తాను.
నీలాంటోడికి భయపడే రకం కాదు నేను. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో. ఎవరినైనా రమ్మను, ఏం చేసుకుంటారో చేసుకోండి.
చూస్తూ ఉండు ఏం చేస్తాను అంటూ రంగయ్య కోపంగా అక్కడి నుంచి వెళ్తాడు. రంగయ్య వెళ్ళిన తర్వాత anamika అయోమయంలో పడిపోతుంది. ఆలోచిస్తూ ఉంటుంది.
అరే, అలా అనవసరమైన విషయం గురించి ఆలోచించకమ్మా anamika. ఇక మన పని మనం చేసుకుంటూ పోదాం. ఎవ్వరొచ్చినా ఆగాల్సిన అవసరమే లేదు.
ఆయనేం చెయ్యరు కదా అత్తయ్యా, మళ్ళీ మనం సమస్యల్లో పడటం నాకిష్టం లేదు.
చూడమ్మా anamika, కొన్ని కుక్కలు అరుస్తుంటాయి కాని కరవ్వు. ఇంకొన్ని అరవవు, కరుస్తాయంతే. ఈ రంగయ్య కూడా అరిచే కుక్కే, కరిచేవాడు మాత్రం కాదు.
అబ్బబ్బా, మీ అత్తయ్య భలే పోల్చి చెప్పింది కదా.
ముందు మీరు పని కానివ్వండి.
అమ్మా, త్వరగా మనం ఈ పని పూర్తి చేయాలి, ఇంకాస్త ఎక్కువగా కష్టపడదాం.
ఇక ఆపకుండా పనిచేద్దాం.
అలా అందరూ అనుకుంటూ వేగంగా పనులు చేయటం మొదలు పెడతారు. ఆ రోజు అర్ధరాత్రికి అండర్ గ్రౌండ్ ఇంటిని పూర్తి చేస్తారు. ఇక ఆ ఇంట్లోకి వెళ్ళి,
మన అండర్ గ్రౌండ్ ఇల్లు సిద్ధమైపోయింది అత్తయ్యా. ఇక మనకి కావలసిన వస్తువులన్నింటినీ ఇక్కడికి చేర్చాలి.
అమ్మా anamika, తినుబండారాలు మొత్తం ఇక్కడికి తెచ్చి పెట్టేస్తానమ్మా.
అలాగే తాగడానికి నీరు, ఆహార పదార్థాలు, కప్పుకోవడానికి దుప్పట్లు, బట్టలు అన్నీ ఇక్కడికి చేర్చేయాలి.
మరైతే ఆ పనిని కూడా వెంటనే చేసేద్దామమ్మా అంటూ నలుగురు తమకు కావాల్సిన వస్తువులన్నింటినీ ఆ అండర్ గ్రౌండ్ ఇంట్లోకి చేర్చుకుంటారు. ఇంతలో జోరుగా వర్షం మొదలవుతుంది. భారీ వర్షానికి వరదలు మొదలవుతాయి.
anamika, అన్నీ వచ్చేసినట్టే కదా. ఇక వరదలు మొదలయ్యాయి. మనం అప్రమత్తంగా ఉండాలి.
అలాగే అత్తయ్యా, అండర్ గ్రౌండ్ ఇంట్లో అన్నీ సిద్ధంగా ఉన్నాయి.
వర్షం భారీగా పడుతుంది. రేపటిలోపు వరదలు ఎక్కువ అవటం ఖాయం. అమ్మా anamika, నీ దయ వల్ల ఈ అండర్ గ్రౌండ్ ఇంట్లో మనం సంతోషంగా ఉన్నామమ్మా. అలాగే నీ చేత్తో కాస్త చేపల పులుసు పెట్టమ్మా. ఈ వర్షంలో చేపల పులుసు తింటంటే భలే ఉంటుంది.
ఇప్పుడు అదే తక్కువైంది నీకు. అయినా మనపై వర్షం పడటం లేదు కదా.
అవునులేవే, వర్షం పడకపోతేనే ఈ పూటకి ఏదో కూర చేసుకుని తినాలిగా. అమ్మా, వరదలు ఎక్కువైనట్టున్నాయి. పైనుంచి శబ్దం చూడు ఎలా వస్తుందో.
ఆ రంగయ్య తిక్క ఇప్పుడు కుదురుంటుంది. ఆయన ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనుకుంటున్నాడు. ఇప్పుడు చూడు, వరదల వల్ల వలసలు వెళ్లటం ఖాయం.
ఈ వరదలు తగ్గడానికి ఎంతకాలం పట్టొచ్చత్తయ్యా? చూస్తుంటే 5-6 రోజులు పట్టేలా ఉందే.
అది మనం చెప్పలేమమ్మా. కాని 10 రోజుల వరకు అయితే వరదలు తగ్గవు. అంతవరకు మనం ఎదురు చూడాల్సిందే. అయినా మనకిప్పుడు ఏ ఇబ్బంది లేదు కదమ్మా. ఈ అండర్ గ్రౌండ్ ఇంట్లోనే సంతోషంగా ఉందాం.
అలాగే అత్తయ్యా, మీకు ఈ ఇల్లు బాగా నచ్చినట్టుంది.
నచ్చినట్టేంటమ్మా, అదిరిపోయిందసలు. భలే ఆలోచించావు నువ్వు. ఎన్నో రోజుల నుండి నేను పెట్టుకున్న భయాన్ని పోగొట్టేశావు. మొదట్లో ఇది సాధ్యమయ్యే పని కాదనుకున్నాను. తరువాత ఈ అండర్ గ్రౌండ్ ఇల్లు పూర్తయ్యే వరకు తెలియలేదు. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందమ్మా.
ఈ ఆలోచన ముందే వచ్చుంటే మనం ఈ ఊరి వాళ్ళకంతా చెప్పుండేవాళ్లం. వాళ్ళు కూడా వలస వెళ్లాల్సిన పనుండేది కాదు. వాళ్ళు కూడా మనలాగే అండర్ గ్రౌండ్ ఇంటిని ఏర్పాటు చేసుకునేవాళ్ళు.
అది జరిగే పని కాదులేమ్మా. ఆ రంగయ్యని చూశావు కదా, మనం మట్టిని తీస్తుంటే వాడేమన్నాడో, అరిష్టం అన్నాడు. అలాంటోడికి దీని గురించి చెప్పుంటే వాడు నానా హంగామా చేస్తుండేవాడు. మనం చెప్పకపోవడమే మంచిదైంది.
అయితే ఊరి జనాల్ని మనం కాపాడలేమా అత్తయ్యా?
కాపాడొచ్చమ్మా. ఇదిగో ఇప్పుడు మనం ఇలా అండర్ గ్రౌండ్ ఇంటిని కట్టుకుని సురక్షితంగా ఉన్నాం కదా. ఈ వరదలు తగ్గనివ్వు, మనల్నే ఉదాహరణగా చూపించి ఈ ఊరి జనాలకి విషయం చెప్దాం. ఖచ్చితంగా అందరూ మన మాట వింటారు.
ఈనటమేంటి, ఆ రంగయ్యని సర్పంచ్గా తప్పించి నిన్నే నిలబెడతారు.
జ్యోతిష్యం చెప్పింది చాలు, ఆ తినే పనేదో వెళ్ళి చూడండి.
అలా anamika కుటుంబం ఆ అండర్ గ్రౌండ్ ఇంట్లో ఉంటూ సంతోషంగా బ్రతుకుతారు. వారం తర్వాత వర్షం ఆగుతుంది, వరదలు తగ్గుతాయి. ఇక వలసలు వెళ్లిన వారంతా మళ్లీ తమ తమ ఇళ్లకు చేరుకుంటారు. anamika చేసిన పని ఊళ్ళో అందరికీ తెలుస్తుంది. రంగయ్య అయితే అనామికాని ఎంతగానో మెచ్చుకుంటాడు. శభాష్ anamika, చాలా గొప్ప పని చేసావమ్మా. మన ఊరికి ఉన్న అతిపెద్ద సమస్యని నువ్వు తప్పించేశావు. ఇక అందరూ నిన్ను చూసి నేర్చుకుంటాం. ఎంతైనా నువ్వు మా శారదమ్మ కోడలివి కదా. కాదు కాదు, anamika అత్తగారే శారద. ప్రసాద్ అన్న మాటలకి అక్కడున్న అందరూ నవ్వుకుంటారు. ఇక అప్పటినుంచి anamika కుటుంబం ఈ అండర్ గ్రౌండ్ ఇంట్లో ఉంటూ ఆనందంగా జీవిస్తూ ఉంటుంది. ఊరంతా కూడా anamika ఏం చెప్తే అదే చేయటం మొదలు పెడతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. శారద వాళ్ళ ఇంటి పక్కన anamika వాళ్ళ ఇల్లు కూడా ఉంటుంది. కానీ అది చాలా చిన్న పూరి గుడిసె. ఇద్దరు అత్తాకోడళ్ళైనప్పటికీ ఒకరంటే ఒకరికి అస్సలు పడదు. anamika అత్తగారి గురించి తన మనసులో ఎప్పుడూ ఇలా అనుకుంటూ ఉంటుంది.
డబ్బుందన్న పొగరుంది కాబట్టి ఆ పొగరు అణచడం కోసం నేను ఈ పూరింట్లో నివసిస్తున్నాను. ఇంత చిన్న ఇంట్లో కూడా సంతోషంగా నివసించొచ్చని ఆమెకు తెలిసేలా చేయడమే నా కర్తవ్యం
అని ఎప్పుడూ తన గురించి ఈ విధంగా భావిస్తూ ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళెవరైనా అడిగినా కూడా ఆమె గురించి డబ్బున్నది అన్న పొగరు ఆమెకున్నట్టుగా చెప్తుంది. anamika వాళ్లకు చెప్పిన మాటలు ఎంతోమంది అత్తగారి దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటారు. కానీ అత్తగారు మాత్రం ఒక్క మాట కూడా వాళ్ళని ఏమీ అనేది కాదు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు అత్తాకోడలిద్దరూ ఒకరికొకరు ఎదురుపడతారు. కోడలి చేతిలో కూరగాయల సంచి ఉంటుంది. అత్తగారి చేతిలో పట్టు చీరల బ్యాగ్ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఒకరి చేతిలో ఉన్న వాటిని మరొకరు చూస్తూ ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో శాంతి అనే అమ్మాయి అటుగా వెళ్తూ వాళ్ళిద్దరినీ చూస్తుంది.
ఏవైంది? ఒకరిని ఒకరు అలా చూస్తూ ఉండిపోయారు. ఏం జరిగింది? ఏం లేదు, పెద్దవాళ్ళు ఎదురొచ్చినప్పుడు మనం పక్కకి వెళ్ళకూడదు కదా, అలా అని ఎదురుగా కూడా నుంచోలేం కదా, ఏం చేయాలా అని ఆలోచన చేస్తున్నాను.
ఆ మాటకి శారద ఒక చిన్న నవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఎందుకే మీ అత్తగారంటే అంత కోపం నీకు? ఆమెకి డబ్బుందన్న పొగరుంటుంది, అందుకే నాకు నచ్చదు.
ఆ మాట వినగానే శాంతి,
నువ్వు పొరపాటు పడుతున్నావా? ఆమె ఎప్పుడు కూడా అలా ఎవరి ముందు ఉండదే.
మీ ముందు అలా ఉండకపోవచ్చు, నా ముందు చాలాసార్లు అలాగే చేసింది. అందుకే నేను నా భర్త ఇద్దరం ఆ బంగ్లా నుంచి వచ్చేసి పూరు గుడిసెలో ఉంటున్నాం. సరేలే, ఇరుగు పొరుగు వాళ్ళ గురించి నాకెందుకు
అని అక్కడి నుంచి శాంతి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా శారద ఇంట్లోకి వెళ్తుంది. శారద కోసం తన భర్త ప్రసాదు వంట చేస్తూ ఉంటాడు. అది చూసి ఆమె ఆశ్చర్యపోయి,
ఏంటండి మీరు వంట చేస్తున్నారు? ఎందుకు పని మనిషి రాలేదా?
పని మనిషి కాంతమా వచ్చింది, కానీ ఈరోజు నీకు నేను ప్రేమతో వంట చేయాలనుకున్నాను, అందుకే చేస్తున్నాను. ఆ మాట విన్న శారద సంతోషంగా,
చాలా చాలా thanks అండి. మీ చేతి వంట తిని చాలా ఏళ్ళవుతుంది. మీరిట వంట చేస్తున్నారంటే ఏదో విషయం నాకు చెప్పాలనుకుంటున్నారు. ముందు అదేంటో చెప్పండి.
ఇప్పుడు కాదు గాని భోజనం చేసేటప్పుడు మాట్లాడుకుందాంలే. అందుకు ఆమె సరే అంటుంది. కొంత సమయం తర్వాత ఇద్దరూ భోజనానికి కూర్చుంటారు. శారద మళ్ళీ అదే విషయాన్ని అడుగుతుంది. ఏం లేదు, నాకు రమేష్ ఫోన్ చేసి ఆ పూరి గుడిసెలో ఉండలేకపోతున్నాను, అమ్మకి చెప్పి ఏదో రకంగా anamika నొప్పించి బంగ్లాలోకి తీసుకురమ్మని నాతో చెప్తున్నాడు.
నేనేం చేశానండి? నేనేం వెళ్ళమంటే వెళ్ళలేదు కదా. వాళ్ళకి వాళ్ళే ఏదేదో ఊహించుకున్నారు, పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చినా నాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు కదా. ఈ విషయాన్ని వెళ్ళి చెప్పండి.
నువ్వెళ్ళి anamika తో ఒకసారి మాట్లాడొచ్చుగా.
నేనెళ్ళి మాట్లాడడానికి నాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు. కానీ నన్ను చూస్తేనే తను ఏదేదో అయిపోతుంది. అసలు ఎందుకట్ట ప్రవర్తిస్తుందో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పాలిగా.
అందుకు ప్రసాదు ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. ఆమె భోజనం చేసి వెంటనే anamika వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. అదంతా ఇంటి దగ్గర నుంచి ప్రసాద్ చూస్తూనే ఉంటాడు. ఇంతలో anamika అత్తగారి రాకను గమనించి కావాలనే ఎంగిలి నీళ్లను తన మీద పోస్తుంది. అయినా కూడా శారద ఏమీ మాట్లాడకుండా anamika దగ్గరకు వెళ్తుంది.
చూడన్నామిక, నేను నీతో కొంచెంసేపు మాట్లాడదామని వచ్చాను. మీలాంటి డబ్బున్న వాళ్ళు మాలాంటి పేదవాళ్లతో ఏం మాట్లాడతారు చెప్పండి. ఊరికే నువ్వు ఆ మాట ఎందుకు అంటున్నావు? నాకు డబ్బుందంటే నా కోడలకు కూడా డబ్బున్నట్టే కదా. అప్పుడు నువ్వు కూడా డబ్బున్న దానివే అవుతావుగా. ఎప్పటికీ కాలేను. మీ దగ్గర డబ్బుంది కదా అని నా దగ్గర డబ్బేమి లేదు. మీరు గొప్పవాళ్ళు, ఏదన్నా కొనగలరు, ఏమన్నా చేయగలరు. మేం పేదవాళ్ళం, మేమేం చేస్తాం? అసలు ఈ పేద ధనిక భేదం ఎందుకు వచ్చింది? అసలు నేను ఎవరితో ఏం మాట్లాడాను? నా వల్ల ఎవరైనా ఇబ్బందులు పడ్డారా? ముందు ఆ విషయం చెప్పు. మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏముంది? మీరు డబ్బులేని వాళ్లతో, పేదవాళ్లతో, బిచ్చగాళ్లతో ఎలా ప్రవర్తిస్తారో నాకు బాగా తెలుసు. దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్తే చాలా బాగుంటుంది. నేను ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈ ఇంటికి మా ఇల్లు పట్టింది.
అని అనటంతో శారద చాలా బాధపడుతుంది.
నేను మీ ఇంట్లో అడుగు పెట్టినందుకు మైలు పట్టిందని అంటున్నావు కదా, చాలా మంచి సత్కారం చేసావమ్మా నాకు
అని శారద బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న ప్రసాదు చాలా బాధపడతాడు. అలా ఆ రోజు గడిచిపోతుంది. జరిగిన విషయం అంతా ప్రసాదు కొడుక్కి చెప్తాడు. అది విన్న రమేష్కి ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. వర్షాకాలం కావటంతో విపరీతమైన వర్షాలు మొదలవుతాయి. పెద్ద గాలివాన వస్తుంది. ఆ సమయంలో రమేష్, త్వరగా ఇంటిని వదిలిపెట్టి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం పదా, లేదంటే మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకు anamika ఏ సమాధానం చెప్పకుండా ఉంటుంది. చూస్తూ ఉండగానే పెద్ద గాలివాన. ఆ వానకి ఆ ఇల్లు కొట్టుకుపోతుంది. anamika, మనం ఇలాగే ఉంటే తడిచిపోతూ ఉంటాం అని అంటాడు. ఇంతలో శారద బాధపడుతూ తన భర్తతో ఇలా అంటుంది.
అయ్యో, వాళ్ళిద్దరు అట్ట తడిసిపోతున్నారు, నిన్ను పిలుత్తాలు రారండి, మీరెళ్ళి వాళ్ళని పిలవండి, లోపలికి రమ్మని చెప్పండి.
అప్పుడు ప్రసాద్ వాళ్ళని పిలవటం మొదలు పెడతాడు. అయినా anamika ఏమీ మాట్లాడదు. శారద కూడా వచ్చి వారిని గట్టిగా పిలవటంతో ఇక వాళ్ళిద్దరూ ఇంట్లోకి వస్తారు. శారద ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. చాలా సమయం తర్వాత వాళ్ళు విశ్రాంతి తీసుకుంటారు. ఓ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం anamika ఏడుస్తూ అత్తగారి దగ్గరికి వెళ్తుంది.
అత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య, ఇన్ని రోజులు నేను మిమ్మల్ని తప్పుగా భావించాను. మీరేంటో పూర్తిగా నాకు ఈ రోజే తెలిసింది. ఇందాక మావయ్య గారు నా దగ్గరకు వచ్చారు.
అమ్మా anamika, నీతో మాట్లాడడానికి ఇన్ని రోజులు నాకు అవకాశం ఇవ్వలేదు నువ్వు. ఇప్పుడైనా నాతో మాట్లాడమ్మా. అసలు మీ అత్తగారిని నువ్వెందుకు అసహించుకుంటున్నావు? ఎందుకమ్మా ఆ పూరి గుడిసెలో ఉండాలని నిర్ణయించుకున్నావు? నాతో చెప్పమ్మా. మామగారిగా కాదు, ఓ తండ్రిగా అడుగుతున్నాననుకో. నీ గుండెల్లో ఉన్న బాధ ఏంటో నాతో చెప్పు తల్లి
మావయ్య, అత్తగారికి డబ్బు పిచ్చి బాగా ఉంది. పార్వతి అనే ఆమెతో అత్తగారు ఎంత పొగరుగా ప్రవర్తించారో అంటూ జరిగిన విషయం మొత్తం చెప్పాను. అప్పుడు మావయ్య గారు నాకు ఆ పార్వతి గురించి నిజమంతా చెప్పారు. ఆ రోజు మీరు ఆమెతో అలా ప్రవర్తించడంలో ఏమాత్రం తప్పులేదు అత్తయ్య.
అని ఏడుస్తూ ఉంటుంది anamika.
ఏం పర్వాలేదులేమ్మా, ఎప్పటికైనా నేనేంటనేది నీకు అర్థమైంది, అంతే సార్లే.
వాళ్ళిద్దరి మాటలు విన్న రమేష్ అక్కడికి వస్తాడు. అమ్మా, అసలేంటి మీ ఇద్దరి మధ్య గొడవైందా? ఇప్పుడెందుకు ఇలా క్షమాపణ చెప్పుకుంటున్నారు? నాకేం అర్థం కావటం లేదు. అప్పుడు anamika,
జరిగింది మావయ్య గారు నాకు చెప్పారు. ఒకరోజు ఏం జరిగిందంటే, నేను గుడికెళ్ళాను. అదే గుడికి ఆ రోజు అత్తగారు కూడా వచ్చారు. అక్కడ పార్వతి అనే ఆవిడ భిక్షాటన చేస్తూ ఉంది. ఆమెను చూసి అత్తగారు ఆమె దగ్గరికి వెళ్లారు. నీకు దేవుడు సరైన శిక్షణ విధించాడు పార్వతి. నువ్వు మమ్మల్ని నాశనం చేయాలని చూసావు, కానీ దేవుడు నువ్వే నాశనం అయిపోయేలాగా చేశాడు. నన్ను క్షమించు శారద. బుద్ధిగడ్డి తిని మీ ఆస్తి కాగితాలు, బంగారం, డబ్బు మొత్తం దొంగిలించేసి వాటన్నిటినీ నా పేరు మీద దొంగ పేర్లతో మార్పించేసుకున్నాను. అట్ట చేసినందుకు ఈరోజు నేనట్టా ఉన్నాను. నా భర్త అవన్నీ తీసుకొని వేరే ఆమెతో వెళ్ళిపోయాడు. నేనేమో రోడ్డును పడిపోయాను. ఆ రోజు జరిగిన దానికి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. నన్ను క్షమించు. నాకేమైనా కాస్త సహాయం చేశారదా?
ఛీ, నీలాంటి వాళ్ళని చూస్తుంటే అసహ్యం వేస్తుంది. ఒళ్ళు మొత్తం పాములు జలగలు పాకినట్టుగా ఉంది నిన్ను చూస్తుంటే. అసలు ఇంకెప్పుడు నాకు కనిపించబాక పో అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నేను చివరి మాట మాత్రమే విన్నాను. అత్తగారు ముందు మాట్లాడిన మాటలేమీ వినలేదు. ఇంకప్పుడు ఆమెకి పొగరని చెప్పి నేను అపార్థం చేసుకొని మన ఇంటి నుంచి బయటకు వచ్చేశాను. ఆమెకి బుద్ధి చెప్పాలని కానీ నాకే బుద్ధి వచ్చేలాగా జరిగింది. ఇప్పుడు ఈరోజు మావయ్య వచ్చి నాకు ఆ విషయం మొత్తం చెప్పారు. ఆ రోజు అత్తగారు పార్వతితో అలా మాట్లాడిన తర్వాత రోజు తనకి డబ్బులిచ్చి వ్యాపారం చేసుకోమని చెప్పారని కూడా తెలిసిందండి. ఇంకప్పుడు పార్వతి వ్యాపారం చేస్తూనే చాలా డబ్బు సంపాదించి అత్తగారికి బహుమతిగా మొన్న నగలు కూడా ఇచ్చిందన్న సంగతి తెలుసుకున్నాను.
అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది anamika. అది విన్న రమేష్, అసలు ఇది చాలా చిన్న విషయం, ఆ రోజు నువ్వు అమ్మతో మాట్లాడితే సరిపోయేది కదా, ఇంత దూరం వచ్చేది కాదు, ఇలా మనం ఇబ్బంది పడే వాళ్ళమూ కాదు.
ఏదేమైనా కళ్ళతో చూసినంత నిజం కాదని మళ్ళీ నిరూపణ అయింది. అత్తయ్య, మీ మంచి మనసుకి నేను జోహార్లు చెప్పుకుంటున్నాను అత్తయ్య
అని anamika అంటుంది. ఆ మాటకి అత్తగారు చాలా సంతోషపడతారు. ఇక నిజానిజాలన్నీ తెలిసిపోయాయి కాబట్టి అందరూ అక్కడే ఉండాలని నిర్ణయించుకుంటారు. anamika అక్కడే ఉంటూ అత్తమామల్ని బాగా చూసుకుంటుంది. అది చూసి భర్త కూడా చాలా సంతోషపడతాడు. అప్పుడే అక్కడికి పార్వతి వస్తుంది. పార్వతి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి బహుమతిగా స్వీట్లు కూడా ఇస్తుంది.
నా వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ముందుకు సాగుతుంది. ఇదంతా కేవలం శారదా దయవల్లే. ఒకప్పుడు నేను మిమ్మల్ని మోసం చేశాను, కానీ అది మనసులో పెట్టుకోకుండా నాకు సహాయం చేశారు. ఇక మీదట నేనెప్పుడూ కృతజ్ఞత హీనరాలుగా ఉండను. మీ దయతో నా వ్యాపారం బాగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందుకు శారద తప్పకుండా అంటుంది.
మా అత్తయ్య మీ వెనకాల ఉన్నంతకాలం ఎవరు మిమ్మల్ని ఎవరిని చేయలేరులేండి. మా అత్తయ్య మిమ్మల్ని చేపట్టుకుని ముందుకు తీసుకెళ్తారు. ఆ మాట మాత్రం అక్షరాల నిజమమ్మా.
తర్వాత మరోసారి పార్వతి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్తాకోడళ్ళంతా కలిసిపోయి కుటుంబంలో కొత్త ఆనందాలు చిగురిస్తాయి. వాళ్ళు సంతోషంగా వాళ్ళ పనులు చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇలాంటి ఆసక్తికర వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.